Welcome to our channel Andhra style నోరురించే రొయ్యల కూర, రొయ్యలు చింత చిగురు కూర రెండు కూరలను చూపించబోతున్నానండి. కావలసిన పదార్థాలు: మిక్సీ జార్ తీసుకొని గసగసాలు, జీడిపప్పు, కొబ్బరి వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని చిన్న మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని అవి మగ్గటానికి ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన ఉల్లిపాయలోకి ఉల్లిపాయ మిశ్రమంలోకి ఉల్లికాడలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి తిప్పి మరలా మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన ఈ ఉల్లిపాయల్లో పసుపు, ఉప్పు వేసి ఉడికించుకున్న రొయ్యలను కూడా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ రొయ్యలకు కూడా ఫ్లేవర్స్ అంతా పట్టి రొయ్యలు ఇంకా మరింత టేస్టీగా అవుతాయి. మూత తీసి కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని మరలా తిప్పి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉప్పు కారం వేసే క్లిప్పింగ్ మిస్ అయిందండి, మగ్గనివ్వాలి. ఈ మగ్గిన తర్వాత ఈ కొబ్బరి, జీడిపప్పు, గసగసాల పేస్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టి నూనె తేలే వరకు మగ్గనివ్వాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ రొయ్యల కూర రెడీ. ప్లీజ్ ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి. కాడలు తీసిన చింత చిగురిని శుభ్రంగా నీటిలో కడిగి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోండి. ముందుగా ఉడికించుకున్న రొయ్యల కూరలో కొంత భాగాన్ని తీసి ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ రొయ్యల కూరను కూడా వేసి రెడీ పెట్టుకున్న చింతపండు పేస్ట్ని వేసి యాడ్ చేసి ఉడకనివ్వండి.
మూత పెట్టి.
ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. పులుపు కదా, కొంచెం ఉప్పు కారం పడుతుంది. గరం మసాలా కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో టేస్టీ అయిన చింత చిగురు రొయ్యలు కూర రెడీ. ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషన్ మీరు కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching our channel. Like, share, subscribe. Thank you.